V T V.
LB Nagar పరిధి చింతలకుంటలోని ఇన్స్టైల్ ఫర్నిచర్ నిర్వాహకులు హితేష్ పాటిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత రెండేళ్ల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దాదాపుగా రెండు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలియజేశారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితికి ప్రతి ఇయర్ అన్నదానం చేస్తుంటాం మేము. చాలా బాగా చేస్తుంటాం గ్రాండ్గా.
అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
ఇది దాదాపుగా ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము.
ఎవరి ఆధ్వర్యం ఇది? ఏది కంపెనీ పేరు?
మాది ఈ స్టైల్ ఫర్నిచర్. ఇది హితేష్ సారు చేయడం వల్ల ఇది చాలా గ్రాండ్గా చేయబడుతుంది.
ఈరోజు అన్నదానం పెడుతున్నారు, ఎంతమంది వచ్చారు అన్నదానానికి?
ఎంతమంది వచ్చారు?
దాదాపుగా మేము అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చారు, పదిహేను వందల పైనే వచ్చారు. చాలా గ్రాండ్గా జరిగింది. దేవుని దయ వల్ల అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.